హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. దివాళా తీసిన మరో బ్యాంక్, లైసెన్స్ రద్దు చేసిన RBI, ఆందోళనలో కస్టమర్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మరో బ్యాంకు దివాళా, లైసెన్స్ రద్దు చేసిన RBI, మరి ఖాతాదారులు నష్టపోవాల్సిందేనా? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరోసారి కొరడా జులిపించింది. దివాళా అంచుకు చేరుకున్న మరో బ్యాంకు లైసెన్స్ను రద్దు చేసింది. సరైన మూలధనం బ్యాంకు వద్ద లేదని తెలిపింది. దీంతో ఇప్పుడు ఖాతాదారులు ఆందోళన చెందుతున్నారు. మరి ఖాతాదారులు నష్టపోవాల్సిందేనా? RBI రూల్స్ ఏం చెప్తున్నాయి? బ్యాంకు లైసెన్స్ అయితే రద్దు. ఇక్కడ దయచేసి ఒకటి గమనించండి, ఇది ప్రస్తుతం అయితే కనుక మన రాష్ట్రానికి చెందిన బ్యాంకు కానప్పటికీ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం అయితే ఒకటి ఉంది. రీసెంట్గా ఏపీలో కూడా కొన్ని బ్యాంక్స్కి అయితే, ప్రైవేట్ బ్యాంక్స్ కానీ కొన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ లైసెన్స్కి అయితే రద్దు చేయడం జరిగింది RBI. ఒకవేళ ఏ దేశంలోని ఎక్కడ బ్యాంక్ లైసెన్స్ రద్దు చేసినా కొన్ని రూల్స్ అయితే వర్తిస్తాయి. సో ప్రతి ఒక్కరూ ఇందులో తెలుసుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది. సో వివరాలు అయితే చూద్దాము. బ్యాంకింగ్ నియంత్రణ సంస్థ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరోసారి కొరడా జులిపించింది. మానిటరీ పాలసీ నిబంధనలు పాటించకపోవడం, సరైన మూలధనం నిర్వహించకపోవడం వంటి కారణాలతో బ్యాంకులపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటోంది. తాజాగా మరో బ్యాంకుపై చర్యలు చేపట్టింది. దివాళా అంచుకు చేరుకున్న క్రమంలో బ్యాంకు లైసెన్స్ని రద్దు చేసేసింది. గుజరాత్లోని అహ్మదాబాద్ కేంద్రంగా బ్యాంకింగ్ సేవలు అందిస్తున్న కలర్ మర్చెంట్స్ కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్స్ను రద్దు చేస్తున్నట్లు బుధవారం ఓ ప్రకటనలో జారీ చేసింది. కలర్ మర్చెంట్స్ కోఆపరేటివ్ బ్యాంక్ వద్ద తగినంత మూలధనం లేదని, ఆదాయం సమకూరే మార్గాలు లేవన్న అంచనాల కారణంగానే సదరు బ్యాంకు లైసెన్స్ రద్దు చేస్తున్నట్లు RBI తెలిపింది. ఈ బ్యాంకును మూసివేసేందుకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అలాగే బ్యాంకు దివాళా ప్రక్రియను పూర్తి చేసేందుకు లిక్విడేటర్ నియమించాల్సిందిగా గుజరాత్ రిజిస్ట్రేషన్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీని కోరినట్లు RBI తెలిపింది. రిజర్వ్ బ్యాంకు ప్రకటనతో ఆ బ్యాంకు ఖాతాదారులు, డిపాజిటర్లు ఆందోళనలు నెలకొన్నారు. ఆ డిపాజిటర్లు ఆందోళన నెలకొంది. మరి వారంతా నష్టపోవాల్సిందేనా? బ్యాంకింగ్ చట్టంలో నిబంధనలు ఏం చెప్తున్నాయి? ఎక్కడో గుజరాత్లో బ్యాంకు RBI లైసెన్స్ రద్దు చేస్తే మనకింద మన ఏపీకి సంబంధం ఏమిటి అనుకోవద్దు. ఏ బ్యాంక్ అయినా సరే, మీరైనా చాలా చోట్ల డబ్బులు దాస్తూ ఉంటారు లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తూ ఉంటారు. ఏ బ్యాంక్, ఒక బ్యాంక్ ఏ కారణం చేతైనా దివాళా తీసినప్పుడు ఖాతాదారులు డిపాజిట్లు నష్టపోకుండా వారికి అయితే బీమా రక్షణ ఉంటుంది. కాకపోతే ఎంతవరకు deposit insurance credit guarantee corporation అంటే డిఐసిజిసి ద్వారా ఒక్కో ఖాతాదారుడికి 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ చేస్తే బ్యాంకులు 5 లక్షల వరకు అసలు వడ్డీ కలిపి బీమా ఉంటుంది. ఒకవేళ మీరు ఆ బ్యాంకులో 10 లక్షలు దాచారనుకోండి, అయినప్పటికీ మీకు 5 లక్షలు మాత్రం వస్తుంది. లేదు మీరు 25 లక్షలు దాచినా 5 లక్షలు మాత్రమే వస్తుంది వడ్డీ అసలు కలిపి. ఇంతకు మించి డిపాజిట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోవాల్సి వస్తుంది. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమైనా చేసినా ఏదైనా బ్యాంకులో 5 లక్షలకు మించి ఒక లేదా 4.5 లక్షలు లేదా వడ్డీ కలిపి మీకు ఎన్నాళ్ళు చేయాలనుకుంటున్నారో అన్నీ కలిపి చేసుకున్న 5 లక్షల్లోపు ఎఫ్డి చేసుకున్నట్లయితే కనుక, అంటే కొన్ని బ్యాంక్స్ వడ్డీ ఎక్కువిస్తాయని చెప్పేసి చిన్న చిన్న బ్యాంక్స్లో చాలామంది వేస్తూ ఉంటారు. అటువంటి వారు ఖచ్చితంగా 5 లక్షలు మించి అయితే కనుక వేయకండి. ఒకవేళ ఏదైనా కారణం వల్ల బ్యాంకు కనుక దివాళా తీసినట్టయితే మీకు 5 లక్షలు మించి ఒక్క రూపాయి రాదు. ఒకవేళ ఎక్కువ డబ్బులు ఉంటే ఇద్దరు ముగ్గురు పేర్ల మీద అయితే వేసుకుంటే అది బెటర్. అంతకు మించి 5 లక్షల మించి డిపాజిట్లు ఉంటే నష్టపోవాల్సి వస్తుంది. అలాగే ఒకే బ్యాంకుకు చెందిన వేరు వేరు బ్రాంచీల్లో ఖాతాలో ఉన్న ఒకే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అంటే ఒక బ్యాంకుకి సంబంధించి చాలా బ్రాంచులు ఉంటాయి. అలా బ్రాంచుల్లో ఒకరి పేరు మీద చాలా అకౌంట్లు, ఒక్కో బ్రాంచ్లో ఒక అకౌంట్ తెరిచి వేసినా కూడా ఒకే ఇన్సూరెన్సే. ఒక్కొక్క దాంట్లో 5 లక్షలు వేసి 4 బ్యాంకులు వేసినా మీకు 5 లక్షలు మాత్రం వర్తిస్తుంది. అన్నీ కలిపేసి ఒకటే ఇస్తారు. ఖాతాలు లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు 5 లక్షల వరకు డబ్బులు ఉన్న వారికి పూర్తిగా చెల్లిస్తారు. ఎలాంటి ఆందోళన అవసరం లేదు. అంతకు మించి ఉన్నవారు ఖచ్చితంగా నష్టపోవాల్సి వస్తుంది. సో ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గమనించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.